హాయ్ గైస్, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఇప్పుడు దావోస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జరుగుతుంది. దావోస్ ఇన్ the sense అక్కడ దావోస్ అనేది స్విట్జర్లాండ్లో ఉంటుంది ఒక లొకేషన్. అక్కడ చాలా గ్లోబల్ లీడర్స్, గ్లోబల్ కంపెనీస్ అన్నీ కలిసి అక్కడ పొలిటికల్ లీడర్స్ కానీ ప్రజెంట్ గవర్నమెంట్స్తో డీల్స్ మాట్లాడి డెవలప్ చేస్తుంటారు. అక్కడ చాలా ఎత్తున అన్నీ జరుగుతాయి యాక్చువల్లీ, మే మేజర్ డీల్స్ అక్కడ ప్రతి ఇయర్. సో ఇప్పుడు దావోస్ సమ్మిట్ జరుగుతుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్ది. సో మన ఇండియన్ మీరు న్యూస్లో చూసే ఉంటారు, మన ఇండియన్ ఏమంటారు చీఫ్ మినిస్టర్స్ అందరూ అక్కడే ఉన్నారు. <laughs> కామెడీ ఏంటంటే అక్కడికి వెళ్ళి I mean నాకు ఇది అనిపిస్తుంది, బట్ మన కం ఇండియన్ కంపెనీస్తోనే డీలింగ్ చేస్తున్నారు అక్కడ. మహారాష్ట్ర మహారాష్ట్ర చీఫ్ మినిస్టర్ ఏమో జేఎస్డబ్ల్యూ అంటే జేఎస్ అంటే స్టీల్, ఇండియన్ స్టీల్ కంపెనీ అది యాక్చువల్లీ ఇండియన్ స్టీల్ కంపెనీ ఉంది ఇంకోటి. సో వాళ్ళతో డీలింగ్ చేస్తున్నారు. <laughs> Telanagana Andhra Pradesh వాళ్ళు కూడా కొంత I mean కొంతమంది ఇండియన్ కంపెనీస్తో I mean maybe వాళ్ళు ఫారెన్ కంట్రీస్తో కూడా డీల్ చేస్తున్నారు, నేనైతే చూడలేదు, but maybe they are getting the deals. But నాకు అదే అనిపించింది ఇండియన్ కంపెనీస్తో డీల్ చేయడానికి దావోస్ కిందకి వెళ్ళడం. But yeah I mean it's fine, we're going out of topic. But ఇక్కడ ట్రంప్ ఏమంటున్నారంటే make in America or pay the price. So basic ఏమన్నా అంటే మీరు ఏం చేద్దాం అనుకున్న ఫోన్స్ కానీ ఏది కానీ ఏ డివైజెస్ ప్రొడ్యూస్ చేద్దాం అనుకున్నా అమెరికాలో మ్యానుఫ్యాక్చర్ చేయండి, మీకు ట్యాక్సెస్ తక్కువ ఇస్తాను. I mean ఏమన్నా అంటే లిటరల్గా ఈ స్టేట్మెంట్, I mean ఒక నిమిషం మీకు చూపిస్తాను. యా ఈ వీడియో ఉంది కదా, ఇది ప్లే చేస్తాను ఒక నిమిషం.
Every business in the world is very simple. Come make your product in America, and we will give you among the lowest taxes of any nation on earth. We're bringing them down very substantially, even from the original Trump tax cuts. But if you don't make your product in America, which is your prerogative, then very simply you will have to pay a tariff, differing amounts, but a tariff which will direct hundreds of billions of dollars and even trillions of dollars into our treasury to strengthen our economy and pay down debt. My message to every business in the world is very simple.
So ఇక్కడ ఏమంటున్నా బేసిక్గా మీరు ఏం కావాలన్నా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇన్వెస్ట్ చేసి India I mean బేసిక్గా సారీ అమెరికాలో ప్రొడ్యూస్ చేయండి, నేను మీకు ట్యాక్సెస్ చాలా ఎత్తున ప్రపంచంలో చాలా ఎత్తున తక్కువ ట్యాక్సెస్ ఇస్తాను, అసలు అయితే లోయెస్ట్ అని అంటున్నాడు.
Come
ఇక్కడ చూసారు కదా, అమంగ్ the lowest బేసిక్గా any nation on the earth. So చాలా తక్కువ ట్యాక్సెస్ పెడతాను మీకు. లేకపోయినా అనుకో మీరు మీరు వినకుండా ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పించి I mean బేసిక్గా మ్యానుఫ్యాక్చర్ చేసి అమెరికాలో ఇంపోర్ట్ చేద్దాం అనుకున్నాను అనుకో, మీకు మీకు చాలా ఎత్తున ట్రాఫిక్ టారిఫ్ పెడతాను, సార్ సారీ టారిఫ్ పెడతాను అని అంటున్నాడు. సో టారిఫ్ అంటే తెలుసు కదా, ట్యాక్సెస్ బేసిక్గా ఏమన్నా ఇంపోర్ట్ చేసుకుంటే దాని మీద ten percent fifteen percent twenty five percent tariff tariff పెడతాను అంటున్నాడు. సో యా నాకు తెలిసినంతవరకు ఇప్పుడు మనకి ఈ ఫోర్ ఇయర్స్ ఛాన్స్ ఉండేది India కి మేక్ ఇన్ India ఏమంటారు ప్రమోట్ చేయడానికి, చాలా ఎత్తున పుష్ చేయడానికి. నాకు తెలిసి ఇప్పుడు చాలా కంపెనీస్ ఇంట్రెస్ట్ అమెరికాలో చూపిస్తాయి. బట్ అమెరికాలో కూడా ప్రాబ్లం ఏంటంటే అంత amount of labour, cheap labour దొరకదు. I mean తను కరెక్టే స్ట్రెస్ చేస్తున్నాడు కావాలంటున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఉన్న ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అందరినీ పం సారీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అందరినీ దేశంలోకి వెళ్ళి పంపిస్తున్నాడు. సో వాళ్ళు ఇన్ని రోజులు ఏమంటారు ఈ లో లో కాస్ట్ లేబర్గా ప్రో ఏమంటారు ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళందరూ పోతే నాకు తెలిసినంత వరకు జాబ్స్ వస్తాయి, కరెక్టే కరెక్టే. ఇప్పుడు చాలా మ్యానుఫ్యాక్చరింగ్ జాబ్స్, చాలా ఓపెనింగ్ జాబ్స్ చాలా ఎత్తున దొరుకుతాయి. బట్ పీపుల్ కూడా ఉండాలి కదా దాన్ని చే I mean చేయడానికి తక్కువ కాస్ట్కి. ఇప్పుడు ఒక ఇంజనీర్కి ఒక మ్యానుఫ్యాక్చర్ I mean బేసిక్గా ఒక మ్యానుఫ్యాక్చర్ చేసే స్కిల్డ్ లేబర్కి ఫిఫ్టీ థౌసండ్ డాలర్స్కి పనిచేసే జాబ్ ఇప్పుడు అమెరికాలో పాపులేషన్ తక్కువ ఉంటే అది hundred thousand hundred thousand one twenty thousand. నేను ఎక్కడో విన్నాను ప్లంబర్స్ అమెరికాలో one thirty thousand dollars charge చేస్తున్నారట ప్రయాణం. అంటే అంత అంత ఇన్కమ్ వస్తుందట వాళ్ళకి జస్ట్ ప్లంబర్స్కి. అంటే ఒక అమె ఒక కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్ కూడా స్టార్టింగ్ ప్యాకేజ్లలో almost hundred hundred K one twenty K or maybe eighty K ninety K కూడా వస్తుంది అప్పుడప్పుడు. But yeah just telling one thirty K plumbers. So అంటే అంత తక్కువ అంత తక్కువ మంది ఉంటే మన అంతే కదా. నాకు కూడా I mean తనైతే ట్రై చేస్తున్నాడు, తన నాకు తెలిసి మళ్ళీ తర్వాత మళ్ళీ రీ I mean బేసిక్గా లీగల్ ఇమిగ్రెంట్స్ని పెంచుకుంటాడు నాకు తెలిసి. తను అదే చెప్పాడు కదా లీగల్ ఇమిగ్రెంట్స్ నేను సపోర్ట్ చేస్తాను. So yeah let's see what happen, ఏమైతుందో నాకు కూడా తెలియదు. తనేమో ఫ్యాక్టరీస్ పెట్టమని అంటున్నాడు, తన దగ్గర అంత లేబర్ ఉందా లేదా అని నాకు కూడా డౌట్ బేసిక్గా. అండ్ మీరు ఇక్కడ చూసినట్టయితే దావోస్లో సేమ్ అక్కడ <laughs> మన యాక్సిస్ కంపెనీ యాక్సిస్ బ్యాంక్ ఉంటుంది కదా, దాని సీఈఓ ఉన్న ఎండి ఏమ I mean Chowdary ఏమన్నారంటే మన స్టేట్ మన states freebies affecting India's growth. So India growth development ఇప్పుడు రీసెంట్గా చూస్తే మన ఇండియన్ జీడిపి గ్రోత్ రేట్ అనేది కొద్దిగా తగ్గించారు ఐఎంఎఫ్ కూడా ఉన్న Indian State Reserve Bank. So మన గ్రోత్ రేట్ కొద్దిగా తగ్గింది సెవెన్ పాయింట్ వన్ నుంచి six point seven six point one నాకు కూడా ఎగ్జాక్ట్ గుర్తులేదు. బట్ యా చాలా I mean one percent తగ్గిపోయింది. I mean ఈ గ్రోత్ ఎందుకు తగ్గింది అంటే చాలా రీజన్స్ ఉన్నాయి. Yeah I mean volatility in ఏమంటారు international market and dollar strong అవడం అండ్ ట్రంప్ యొక్క నిర్ణయాల వల్ల కూడా చాలా ఎఫెక్ట్ అయింది. But one of the most reasons కూడా I mean freebies కదా, చాలా ఎత్తున ఫ్రీబీస్ కల్చర్ మనం అలవాటు చేసాం. అంటే ఇప్పుడు అనుకుంటాం మనం అంటే I mean BJP కూడా బీజేపీ చాలా I mean క్యాపిటలిస్ట్గా బిహేవ్ చేస్తుంది, ప్లస్ డెవలప్మెంట్ కోసం చూస్తుంది అని చెప్తున్నాను. కానీ బీజేపీ కూడా ఇప్పుడు చూసినట్టయితే ఢిల్లీ ఎలక్షన్స్లో ఇప్పుడు జరగబోయే ఢిల్లీ ఎలక్షన్స్లో ఆప్ ఫ్రీబీస్ ఇస్తున్నారు. అంటే monthly three thousand four thousand ఇస్తా అని చెప్పి వాళ్ళు మాట ఇచ్చారు. Congress మాట ఇచ్చింది ఫోర్ థౌసండ్, ఇప్పుడు బీజేపీ కూడా ఫోర్ థౌసండ్ మాట ఇస్తున్నారు. I mean ఈ మనుషులకి అంటే ఫైన్, నేను నేను హెల్ప్ చేయొద్దు ఊరికే అనట్లేదు, వాళ్ళకి హెల్ప్ చేయండి. బిజ్ I mean ఇప్పుడు మనకు చాలా different types of I mean nature of helping కూడా ఉంటుంది కదా. బిజినెస్ పెట్టడానికి, అవి చేయడానికి, ఇవి చేయడానికి హెల్ప్ చేయొచ్చు. I mean ration ఇస్తున్నాం ఆల్రెడీ, బిల్డింగ్స్ కూడా కట్టిస్తున్నారు. మీరు చూసినట్టయితే బీజేపీ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా బిల్డింగ్స్ కట్టి టూ డబుల్ బెడ్రూమ్స్ ఫ్లాట్స్ కట్టి ఇచ్చేస్తున్నారు. Fine, okay. ఇప్పుడు మరీ మంత్లీ జీతం ఇచ్చినట్టు అలవాటు చేస్తే వాటికి I mean పని చేయకుండా, టు బి ఆనెస్ట్ ఇదైతే కరెక్ట్ కాదు. ఇది నా పర్సనల్ ఒపీనియన్, మీరు మీ ఒపీనియన్ ఉంటే షేర్ చేయండి. బట్ మంత్లీ ఇంత ఇస్తాం త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ పే చేస్తామంటే I mean come on, ఫ్రీగా శాలరీస్ ఇవ్వడం మనుషులకి ఈ కల్చర్ అలవాటు అయిపోయింది అనుకో, దీన్ని వదిలించడం చాలా కష్టమవుతుంది తెలుసా. ఏదైనా కంట్రీలో మనిషికి I mean అక్కడ ఉన్న ఏమంటారు సొసైటీలో ఈ ఈ అలవాటు అయిపోయింది అనుకో, ఈ కల్చర్ అలవాటు అయిపోయింది అనుకో, చాలా కష్టం అయిపోతుంది. సో నాకు తెలిసినంత వరకు I mean present అయితే గవర్నమెంట్స్ అయితే నాకు తెలిసి I mean బేసికల్గా political parties governments I mean స్థాపించడానికి లేకపోతే ఏమంటారు గెలవడానికి ఏదన్నా ఎలాంటి బిహేవియర్ అయినా చేస్తారు, ఎలాంటి I mean I mean వాళ్ళకి డెవలప్మెంట్ మీద ఫోకస్ ఉండదు, పవర్ మీద ఫోకస్ ఉంటుంది ఏ పార్టీ అయినా నా దృష్టిలో మ్యాక్సిమం. బట్ నాకు తెలిసినంతవరకు ఇప్పుడు బీజేపీ బీజేపీ గవర్నమెంట్ ఇప్పుడు ఉంది కదా, వాళ్ళకి కొంత అంటే వాళ్ళు అంటారు కొన్ని కొంతమంది వాళ్ళ పార్టీ మెంబర్స్ ఫ్రీబీ కల్చర్ మంచిది కాదు అని. టు బి ఆనెస్ట్ వాళ్ళకి నిజంగా ఫ్రీబీ కల్చర్ కాకపోయినా వాళ్ళు ఫ్రీబీస్ చేయలేకపోయినా బట్ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కోసం మనుషులకు చెప్పాల్సి వస్తుందని చెప్పి అంటే I mean ఈ కాంపిటీషన్ దిగాల్సి వస్తే వాళ్ళు జస్ట్ నాకు తెలిసినంత వరకు సుప్రీంకోర్టు ఇప్పుడు బేసిక్గా ఇక్కడ చూసినట్టయితే Supreme Court issues notice on freebies during the elections and public finance concerns, seeks response from centre. So నాకు తెలిసినంత వరకు సుప్రీంకోర్టుకి అయితే ఓట్స్ గెలవాల్సిన అవసరం లేదు కదా. సుప్రీంకోర్టుకి అయితే వాళ్ళకి మనుషుల దగ్గర నుంచి ఓట్స్ రావాలి, వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయాలి, I mean ఇట్లాంటి అయితే ప్రాబ్లం ఏం లేదు కదా. సో సుప్రీంకోర్టే నాకు తెలిసి ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అని కాదు కానీ సుప్రీంకోర్టు ఒక ఏమంటారు బేసిక్గా ఒక ఆర్డర్ పాస్ చేసింది అనుకోండి, ఇది మనకి మంచిది కాదు, freebies are not good and freebies should not be issued అని చెప్పి అండ్ బేసిక్గా దాన్ని కూడా బ్రైబరీ కిందకే కన్సిడర్ చేశారు అనుకో. అంటే అన్ అంటే ఇది చాలా ఏమంటారు టెక్నికల్ ఆస్పెక్ట్ కూడా, కొన్ని ఫ్రీబీస్ని మనం బ్రైబరీస్ అనలేం, కొన్ని ఫ్రీబీస్ని బ్రైబరీస్ అనొచ్చు అని మేబీ వాళ్ళు సార్ట్ చేస్తారు, లేకపోతే ఏమంటారు దాన్ని క్రియేట్ చేస్తారు వచ్చి కేటగిరీ వైజ్గా. బట్ యా కరెక్టే కదా, నాకు తెలిసి సుప్రీంకోర్టు ఈ డిసిషన్ తీసుకుంటే అయిపోతుంది. I mean government ఎట్లయినా పొలిటికల్ పార్టీస్ అయితే తీసుకోరు, వాళ్ళకి ఓట్లు ముఖ్యం కాబట్టి వాళ్ళు ఏదైనా చేయడానికి చేయడానికి దిగజారుతారు. సో నాకు తెలిసినంత వరకు political party I mean sorry Supreme Court ఈ నిర్ణయం తీసుకుంటే బెటర్ కదా అన్న ఒపీనియన్. దానికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా హెల్ప్ చేయొచ్చు వాళ్ళకి. యా, జ్ఞానం అమూల్యమైనది. మళ్ళీ త్వరలో కలుద్దాం. యా, బాయ్.